Tollywood mass hero నటసింహం నందమూరి balakrishna హీరోగా చేసిన గత మూడు చిత్రాలు వరుసగా హ్యాట్రిక్ విజయం అందుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం సీనియర్ స్టార్ హీరోలో అందరిలో టాప్ పొజిషన్లో దూసుకెళ్ళిపోతూ ఉన్నారు బాలయ్య. ప్రస్తుతం యంగ్ డైరెక్టర్ బాబీ కొల్లాతో తన నూట తొమ్మిదవ సినిమాను చేస్తూ ఉన్నారు బాలయ్య. ఇక ఈ యొక్క సినిమా అనౌన్స్మెంట్స్తో ప్రేక్షకుల్లో భారీ బజ్ అయితే ఏర్పడింది. ఇప్పటి వరకు సినిమా నుంచి వచ్చిన అప్డేట్ ప్రేక్షకుల్లో మరిన్ని అంచనాలు పెంచేశాయి. ఇక ఎప్పుడెప్పుడు సినిమాపై కొత్త అప్డేట్ వినిపిస్తుందా అంటూ అభిమానులంతా ఎంతో ఆశగా ఎదురుచూశారు. ఇక తాజాగా బాలయ్య బాబు బర్త్డే సెలబ్రేషన్ పురస్కరించుకుంటూ మేకర్స్ సినిమాకు సంబంధించిన క్రేజీ ట్వీట్తో ఆడియన్స్ ముందుకు వచ్చేశారు. ముందుగా బాలయ్య బాబుకు పుట్టినరోజు శుభాకాంక్షలు సెలబ్రేట్ చేసుకుంటూ ఫ్యాన్స్ ట్రీట్ ఇస్తామంటూ చెప్పిన మేకర్స్ చెప్పిన విధంగానే ఆ టైంకు టీజర్ను విడుదల చేశారు. తాజాగా ఎన్బీకే వన్ నాట్ నైన్ టీజర్ను రిలీజ్ చేసి ప్రేక్షకుల ముందుకు మరింత హైప్నైతే పెంచేశారు. ఇక ఈ యొక్క టీజర్ ప్రేక్షకుల్లోనూ భారీ లెవెల్లో దూసుకెళ్ళిపోతూ ఉందనే చెప్పాలి. ఇక మకరంద్ పాండే చెప్పిన డైలాగ్ ఎలివేషన్స్తో ఫ్యాన్స్ను ఆకట్టుకుంది ఈ యొక్క టీజర్. జాలి, దయ, కరుణ లేని ఓ అసురుడు అంటూ బాలయ్యపై చెప్పిన ఎలివేషన్ డైలాగ్ మెప్పించింది. ఇక లాస్ట్లో గుర్రంతో బాలయ్య సీక్వెన్స్ అదరగొట్టేశారు. ఇక ఈ యొక్క సినిమాకు తమన్ మ్యూజిక్ అందించగా సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశి ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క టీజర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన మెగాస్టార్ చిరంజీవి గారు తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు, టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో మీ ఎంట్రీ ఎలివేషన్ కానీ, అలాగే మీ ఎంట్రీ సీన్స్ కానీ, తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ చాలా అద్భుతంగా ఉంది. మరీ ముఖ్యంగా లాస్ట్లో మీరు గుర్రంతో స్వారీ చేసిన స్టైల్ చాలా అద్భుతంగా అనిపించింది. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ చిరంజీవి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.